హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. సీతూ నలభై ఏడవ భాగం. వాళ్ళ ముగ్గురు నాతో మాట్లాడుతుంటే టైమే తెలియలేదు. నాన్నని చూడాలని మాట్లాడాలని అనిపించినా అవకాశం లేదు. కాల్ కట్ చేసి దిగాలుగా కూర్చున్నాను. గదిలోకి ధ్రువ వచ్చాడు. తడిదేరిన కళ్ళని తుడుచుకుని నవ్వు ముఖం పెట్టుకున్నాను. మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేశావా? కళ్ళు చిన్నవి చేసి చూస్తూ ధ్రువ నా ఎదురుగా కూర్చున్నాడు. తన చూపులకి కాస్త జంకి సైలెంట్గా ఉన్నాను. నిన్నే అడుగుతున్నాను. తన స్వరంలో సీరియస్నెస్కి కాస్త ఉలిక్కి పడ్డాను. ఇప్పుడు ఎందుకంత సీరియస్ అవుతున్నాడో అర్థమవ్వక బిక్కముఖం వేశాను. నువ్వు మారవే, ఏడుస్తూ కూర్చో అని కోపంగా వెళ్ళిపోతున్న తనని ఆపలేకపోయాను. అసలేమైందో అని ఆలోచించేలోపు ఏదో జరిగిపోయినట్టు తను అలా వెళ్ళిపోయాడు. వెంటనే బయటికి వచ్చేసరికి ధ్రువ ఇంట్లో లేడు. అత్తా, నేనిక్కడే ఉంటాను మానస అడుగుతోంది. వంటగదిలో నుండి వాళ్ళ మాటలు సన్నగా వినబడుతున్నాయి. బావా ఒప్పుకున్నాడు కదా, ఇంకేంటి అని అడిగింది మానస. ఇక్కడుంటే హాస్టల్లో కాదు, ఇంట్లో ఉంటానత్తా. వద్దు మానస, అత్తయ్య ఖచ్చితంగా చెప్పేసింది. ఎందుకు వద్దత్తా, నాకు భోజనం కూడా పెట్టలేరా? కావాలంటే నా ఖర్చు మొత్తం ఇచ్చేస్తాన్లే మానస కోపాన్ని అణుచుకుంటూ అన్నట్టుంది. ఆమె గొంతులో వెటకారం స్పష్టంగా వినబడుతోంది. మానస చెప్పేది విను తార మానస చెప్పేది విను. తార మంచిది కాబట్టి నిన్ను ఇంట్లోకి రానించింది. వేరొకరైతే మీ అమ్మ చేసిన పనికి వెళ్ళిపోమని ముఖం మీద చెప్తారు. ఇప్పుడు నువ్వు ఇక్కడ ఉండి ఏం చేస్తావు? నీకు ఎవరు వండి వార్చుతారు? కొత్తగా పెళ్ళైన వాళ్ళ మధ్య నువ్వు ఎందుకు? ఇవన్నీ తెలియని చిన్నపిల్లవి కాదు నువ్వు. ఇప్పుడంటే సెలవులు తీసుకున్నారు, రేపిద్దరూ ఉద్యోగానికి వెళ్తారు. మళ్ళీ వాళ్ళకి నువ్వు తలనొప్పి కావడం నాకు ఇష్టం లేదు అత్తయ్య నిక్కచ్చిగా చెబుతుంటే. అత్తా అలా అంటావేంటి? నేను వాళ్ళ మధ్య దూరాన్ని పెంచడానికి ఇక్కడ ఉండట్లేదు. నాకు హాస్టల్ పడదు అంది మానస గట్టిగా. హాస్టల్ పడకపోతే ఇల్లు తీసుకుని ఉండు, అంతేకాని ఇక్కడ ఉండడం నాకేమాత్రం ఇష్టం లేదు. నువ్వేం అవుతావని ఇక్కడుంటావు? ధ్రువకి మరదలివి, తారకి నువ్వేం కాదు. ఇంకోసారి ఈ ప్రస్తావన తెచ్చి నాకు కూడా ఏమీ కాకుండా అయ్యేలా మారకు. అత్తయ్య ఆ మాట అన్న క్షణం వంటగదిలో నుండి బయటికి వచ్చింది మానస. ఆమె కళ్ళు ఎర్రబడితే ఆమె కళ్ళల్లో నీళ్లున్నాయి. అక్కడ నన్ను ఊహించలేదనుకుంటా కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా చూసింది. వెంటనే గబగబా గదిలోకి వెళ్ళిపోయింది. మానస ఉద్దేశమేంటో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. నేను వెళ్తే ఆ సంభాషణ విన్నానేమోననుకుని అత్తయ్య మళ్ళీ ఇబ్బంది పడతారేమోనని గదిలోకి వెళ్ళిపోయాను. ధ్రువకి కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదు తను. తనకి ఏడిస్తే నచ్చదు, కానీ ఏం చేయను, ఏడుపొస్తోంది. అయినా అంత కోపమేంటి తనకి?
ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటాడు? చీకటి పడిపోతుంది. రాత్రి భోజనం టైం అయింది. పాత్రలన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దుతుంటే అత్తయ్య బయటికి వచ్చింది. మానస కూడా ముఖం వేలాడదీసుకుని వెనకే వచ్చింది. ధ్రువ ఇంటికొచ్చాడు. నీకోసమే చూస్తున్నాం నాన్న, త్వరగా వెళ్ళి స్నానం చేసిరా అత్తయ్య చెప్పడంతో ధ్రువ గదిలోకి వెళ్ళిపోయాడు. నేను తన వెనక వెళ్ళాను. నేను వెళ్ళేసరికి వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. బట్టలు తీసి బెడ్ మీద పెట్టేసి తన కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. కనీసం ఎక్కడికి వెళ్ళాడో కూడా చెప్పలేదు. కాల్ లిఫ్ట్ చేయలేదు. తన మీద విపరీతమైన కోపం వచ్చింది నాకు. కానీ ఆ కోపం చూపించలేను కదా. ధ్రువ నెమ్మదిగా పిలిచాను. కళ్ళెత్తి నా వైపు చూశాడు. నేను మాట్లాడబోయేసరికి టీషర్ట్ తగిలించుకునే బయటికి వచ్చాడు. ఉసూరుమంటూ తనతో పాటు వచ్చి అత్తయ్యని కూడా కూర్చోమని వడ్డించసాగాను. నువ్వు కూడా కూర్చోతారా అత్తయ్య చెబుతోంది. ధ్రువ నుంచి ఆ మాట రాలేదు. ఒక్కసారిగా ఏడుపొచ్చింది. తర్వాత తింటానత్తయ్య మాట పెగిల్చుకొని చెప్పాను. నా చేతిని పట్టుకుని పక్కన లాగి కోలేశాడు. కంగారుగా అత్తయ్య వైపు చూశాను. మాటలతో చెప్తే వినే రకం కాదమ్మా అని తనే నా ప్లేట్లో వడ్డించాడు ముఖాన్ని గంటు పెట్టుకుని. కన్నీళ్లతోనే నవ్వుకున్నాను. వెంటనే ముఖాన్ని కోపంగా పెట్టుకున్నాను. ధ్రువా అత్తయ్య వారించింది తనని. నీకు తెలియదులేమ్మా, కూల్గా చెప్తే వినే రకం కాదు. అంత టైం అవుతున్నా ఇంకా తినకుండా ఏం చేస్తుంది? కసురుతూనే నా ప్లేట్ నింపేశాడు. నేను బిక్కముఖం వేసి చూశాను. అత్తయ్య నా వైపు జాలిగా చూసింది. తారా, ఎలా వేగుతావో ఏంటో నీ ఇష్టం నన్ను హెచ్చరించింది. అమ్మా, నీ కొడుకుని రాక్షసుని చేయకు తల్లి మీద గయ్యమన్నాడు ధ్రువ. లేకపోతే ఏంటి, ఎందుకు ఆ పిల్ల మీద అరుస్తున్నావు? అత్తయ్య కూడా గట్టిగా అడిగింది. ధ్రువ మాట్లాడలేదు. నువ్విలా ఉంటే కష్టం తారా, ఎదురుకెదురు సమాధానం ఇస్తే కాని తిక్క కుదరదు ధ్రువ వైపు కోపంగా చూస్తూ చెప్పింది అత్తయ్య. ఎందుకో అత్తయ్య సపోర్ట్ చేస్తుంటే నాకు బాగా నచ్చింది. ఏడవడం వల్ల అయ్యగారికి బాగా కాలిందని అర్థమైంది. నా కన్నీళ్లు చూడలేని కోపం అని అర్థం చేసుకోవడమే. అమ్మా, కొడుకు గురించి ఎవరైనా ఇలా చెప్తారా అన్నాడు అసహనంగా. నేను చెప్తాను, కొడుకైనా కోడలైనా పొరపాటు చేస్తే ఖచ్చితంగా చెప్తాను అత్తయ్య ఒకవైపు తింటూ అంది. మానస మమ్మల్ని కళ్ళు పెద్దవి చేసుకుని మరీ చూస్తోంది. నేను ఒక్కొక్క ముద్ద తింటుంటే ఆ ప్లేట్లోది చూడు అలాగే ఉంది, తిట్టక ఏం చేయాలి అన్నాడు నా వైపే చూసి పళ్ళు నూరుతూ. తింటుందిరా మెల్లగా తింటుంది, నీకేమైంది? నాకేగా అయ్యేది నెమ్మదిగా గొనిగాడు. అత్తయ్యకి వినిపించలేదది. తిన్న తర్వాత సర్దడంలో వద్దంటున్నా సరే అత్తయ్యకి హెల్ప్ చేసి రూంలోకి వెళ్ళిపోతున్న నన్ను ఆపింది అత్తయ్య.
తారా! ఏంటన్నట్టు అత్తయ్య వైపు చూశాను నేను. ధ్రువకి నీకు గొడవేమైనా అయిందా? ఎందుకలా ఉన్నావు అని అడిగింది అత్తయ్య. అదేం లేదత్తయ్య అన్నాను కంగారుగా తల అడ్డంగా తిప్పేస్తూ. వాడికి కోపం వస్తే అది పైకి చూపిస్తాడు తప్ప లోపల దాచుకోవడం వాడికి రాదు. ఆ తర్వాత వాడి మనసులో ఏమీ ఉండదు. నిజంగానే వాడు ఏమైనా అన్నా మనసులో పెట్టుకోవద్దమ్మా. వాడికి నువ్వంటే చాలా చాలా ఇష్టం అత్తయ్య చెబుతుంటే నాకు తెలుసు అత్తయ్య, మీరు కంగారు పడకండి. నేను చిన్నగా నవ్వడంతో ఆవిడ ఆవిడ ఊపిరి పీల్చుకుంది. సరే ఆలస్యమైందంటూ నా చేతిలో పాల గ్లాస్ పెట్టగానే ఉలిక్కిపడి చూశాను. ధ్రువ తాగడు. బిక్కమొహం వేశాను. తీసుకెళ్ళు చిన్నగా నవ్వి నా చెంపతట్టి వెళ్ళిపోయింది. సినిమాల్లో చూసే ఫస్ట్ నైట్ సీన్ గుర్తొచ్చింది. అందుకే అత్తయ్య ఇచ్చారేమో అని అనిపించినా ఇవాళ ఎందుకు ఇచ్చారో అర్థం కాలేదు నాకు. అది పట్టుకుని నెమ్మదిగా గదిలోకి నడిచాను. ఎప్పటిలా ఎంతో ధీమాగా పడుకుని కాలు మీద కాలేసి ఊపుతూ ఫోన్ చెక్ చేసుకుంటూ కనిపించాడు. ఈ స్టిల్ మాత్రం మార్చడు. తలుపు శబ్దం వచ్చేలా వేశాను. అయినా సరే నా వైపు చూడలేదు. నీకే అత్తయ్య ఇచ్చారు అంటూ గ్లాస్ ముందుకు పెట్టగానే నా వైపు చురుగ్గా చూశాడు. ఆ చూపులకి అర్థం నాకు తెలుసు. తను తాగడని తెలిసినా తెచ్చాను అని ఆ కోపం. నేను చెప్పినా సరే అత్తయ్య ఇచ్చారు అన్నాను నెమ్మదిగా. నీకోసమే ఇచ్చి ఉంటుందమ్మా తాగు అనగానే నాకొద్దు అని పక్కన పెట్టబోయాను. తాగకపోతే చస్తావు సీరియస్గా బెదిరించాడు. ఆ మాటలకి కోపంగా చూస్తూ ఆ పాలను తాగేసి గ్లాస్ పక్కన పెట్టేశాను. తనకే కాదు కోపం నాకు ఉంది. చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయేసరికి నాకు ఎంత భయం వేసిందో తనకేం తెలుసు. అందులోనూ నా ఫోన్ కాల్ కూడా లిఫ్ట్ చేయలేదు. మంచం మీద ఒకవైపుకు తిరిగి ఆలోచిస్తూ ఉన్నాను. ధ్రువ అసలు నన్ను పట్టించుకోకపోవడంతో పిచ్చ కోపం వచ్చేసింది. నేను వెంటనే తన వైపుకు తిరిగాను. ఒక్క రోజుకే బోర్ కొట్టేశానా అని ఏడుపు గొంతుతోనే అడిగాను. ఫోన్ పక్కన విసిరేసి నా వైపు కళ్ళు చిన్నవి చేసి చూశాడు. నా ముక్కు అదిరిపోతోంది. నా పెదవులు వణికిపోతున్నాయి. రోజు అల్లరి చేస్తూ ఆట పట్టించే తను ఈరోజు పట్టనట్లే ఉండడంతో నిజంగానే నాకు ఎంత బాధేసిందో. తను నా వైపు వాడిగా చూస్తుండగానే నా మాటలకి కోపం వచ్చిందని అర్థమై కాస్త భయం వేసింది. తన చేతిని ముందుకు తీసుకురాగానే గబుక్కున కళ్ళు మూసుకున్నాను. ఇంతకు ముందు ఒకసారి చెంపదెబ్బ తిన్నాను. ఎక్కడ కొట్టేస్తాడేమోనని భయం వేసింది. నా చెంప మీద తన చెయ్యి మరింత మృదువుగా పడింది. అయినా నేను కళ్ళు తెరవలేదు. ఏంటే సీతు ఆ మాటలు? తను మంద్రంగా అడుగుతూ నా చెంప నిమిరాడు. ఏదో కోపంలో అనేశాను. నేను కళ్ళు తెరిచి తన వైపు చూసే ధైర్యం చేయలేకపోయాను. నువ్వు నాకు బోరు కొట్టడం ఏంటే అని చాలా లోతైన స్వరంతో అడిగాడు. సారీ, నా స్వరం వణికింది. తను చిన్నగా నవ్వాడు.
ఇప్పటికే చాలా ఏడ్చావు. ఇంకా ఏడుస్తుంటే నాకు కోపం రాదా? అందులో నువ్వు ఊర్లో ఉన్నన్ని రోజులు ఏడిపే. నిన్నలా చూసి నేను ఎంత ఏడవాలే? ఇప్పుడు కూడా ఇంట్లో కూర్చొని ఏడుస్తుంటే అనవసరంగా నిన్ను మీ వాళ్ళ నుంచి తీసుకొచ్చి పెళ్లి చేసుకున్నాను అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. తన మాటలకు గబుక్కున కళ్ళు తెరిచి చూశాను. లేదు అన్నట్టు అడ్డంగా తల ఆడించాను. నేను అలా అనుకోవట్లేదు. నాన్నమ్మతో మాట్లాడగానే ఏడుపు వచ్చేస్తుందని చెబుతుంటే, మాట్లాడిన ప్రతిసారి ఏడుస్తావా అని అడిగాడు. లేదు, అలా ఆ టైంలో తెలియలేదు అన్నాను. ఇక నీ ఏడుపు చూసే ఓపిక నాకు లేదే. అంతగా ఏడవాలనిపిస్తే నాకు కనిపించకుండా ఏడ్చి తగలెడు. తన చివరి మాటలకు తన ముఖం ఎర్రబడిపోయింది. అయితే నాతో మాట్లాడకుండా వెళ్ళిపోతావా అని ఉక్రోషంగా అడిగాను. ఎక్కడికి వెళ్ళాను? మీ అన్నగాడి దగ్గరికే. బ్యాంకులో చిన్న పని ఉంటే వెళ్ళాను అని విసుక్కున్నాడు. సరే సారీ, ఇంకోసారి ఏడవను, నువ్వలా ఉండకు అన్నాను. ఏడ్చావులే, నీ మాట నేను మర్చిపోను నా వైపు చూసి పళ్ళు నూరాడు. నేనేమన్నాను? బిక్క ముఖం వేశాను. ఏమన్నావా? పళ్ళు బిగించి కళ్ళు చిన్నవి చేసి అడుగుతుంటే గుర్తొచ్చి గతుక్కుమన్నాను. అంటే అదేదో ఫ్లోలో నువ్వు పట్టించుకోలేకపోయేసరికి అని నసిగాను. ఏంటే నీ ఉద్దేశం? నువ్వు చీపొమ్మన్నా రా రమ్మంటాను అనా అని అదే సీరియస్నెస్ నిండిన గొంతుతో అడుగుతుంటే నేనెప్పుడైనా అలా అన్నానా అని బిక్కుబిక్కుమంటూ చూశాను. వెంటనే నా బుగ్గలు వత్తి పట్టుకుని దగ్గరికి లాక్కుని, సీతూ, నువ్వు ముసలమ్మవైనా నా సీతుగాడివే, అర్థమైందా? ఎప్పటికీ నువ్వు నాకు సోడాబుడ్డివే. నువ్వు కాకుండా ఇంకొకరిని కలలో కూడా ఊహించుకోను అని విసుగ్గా నన్ను వెనక్కి తోసి అటువైపుకు తిరిగి పడుకున్నాడు. ఆవేశంలో నోరు జారానని అర్థమైంది. నేనెప్పుడూ ఇంత కోపం తెచ్చుకోను, కానీ తెలియకుండానే అలా మాట్లాడేశాను. ఇప్పుడు ఈ కోపిష్టి ధ్రువని ఎలా ప్రసన్నం చేసుకోవాలో నాకు అర్థం కాలేదు. మొండితనంలో జగమొండి. కథ కొనసాగుతోంది. మీ కామెంట్స్, లైక్స్ మన కథలు అందరికీ చేరడానికి చాలా చాలా యూజ్ అవుతాయి. తప్పకుండా మీ అభిప్రాయాలు తెలపాలి అని మనవి.